Hello guys, welcome to our channel. ఈరోజు మనం మా అక్క పెంచిన garden చూద్దామండి. నాకు స్పెషల్గా చెట్లు అంటే చాలా ఇష్టం. మా అక్కకైతే పిచ్చి అని చెప్పొచ్చు. ఇంత తక్కువ ప్లేస్లో ఎన్ని రకాల మొక్కలు పెంచిందో. ఇంకా 1 వీక్ బ్యాక్ చూడాల్సింది, మొత్తం అడవిలాగా అయిపోయింది. మొన్ననే మొత్తం కట్ చేసింది. ఎన్ని వెరైటీ మొక్కలు పెంచుతుందో. తనకి ఇంకా కొంచెం పెద్ద ప్లేస్ ఉంటే ఇంకెంత పెంచేదో మొక్కలు, మొత్తం పార్క్లా చేసేసేదేమో. సో ఇందులో ఏమేమి చెట్లు ఉన్నాయో అన్నీ అక్కతోనే ఎక్స్ప్లెయిన్ చేపిస్తా. సో చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
కనకాంబరం చెట్టు, తులసి చెట్టు, ఇవి బ్లూ ఫ్లవర్ శంకు పువ్వు అంటారు, వాము చెట్టు, బజ్జీలు అవి వేసుకోవచ్చు. ఇది గన్నేరు పూల చెట్టు, శివుడికి ఇష్టం. బెండకాయ చెట్టు,
అది మల్లె చెట్టు.
ఇది మల్లె చెట్టు. ఇది మరుమం మల్లెపూల్లో వేసుకుంటారు, అమ్మవారికి చాలా ఇష్టమైన చెట్టు.
తులసి,
తులసి, చామంతి, అలోవెరా, ప్లస్ కాగడా మల్లె, కనకాంబరం, తమలపాకు.
చామంతి,
ఇక్కడే 5-6 రకాలు చెట్లు ఉన్నాయి.
మొన్ననే బ్రహ్మ కమలం నాటారు.
మొన్నే బ్రహ్మకమలం రీసెంట్.
అది ఆ ఫ్లవర్ వచ్చినప్పుడు మళ్ళీ వీడియో చేస్తాం. మళ్ళీ బుడ్డి జామ చెట్టు,
పచ్చిమిర్చి చెట్టు, ఫ్లవర్స్,
లిల్లీ ఫ్లవర్స్ స్మెల్ మాత్రం అదుర్స్.
Money plant,
Money plant.
మామిడి చెట్టు. 5 రకాల మల్లెలు ఉన్నాయి ఇందులోనే.
ఇందులోనే.
రకరకాలు, మొత్తం చెట్టు మొత్తం బాగా పూసాయి. ఇప్పుడు కొంచెం సీజన్ అయిపోయింది కదా, అక్కడక్కడ ఉన్నాయి. ప్లస్
ఇంకో మళ్ళీ అదేం చెట్టు అక్క? షుగరా?
ఇన్సులిన్ చెట్టు, షుగర్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
ఇన్సులిన్. ఏం చేయాలి? ఆకు
ఆకు గోంగూర ఆకులా ఉంటుంది, పుల్లగా నవలడమే. ఇది దొండ చెట్టు, దొండకాయ.
అందులో 3 రకాల చెట్లు ఉన్నాయి. వీరజాజి, నూరు వరాలు, దొండకాయ.
దొండ చెట్టు.
ఇగో మల్లెపూలు గుత్తులు గుత్తులు.
మాకు సమ్మర్ అయిపోయినా మల్లెపూలు వస్తున్నాయి.
మందార. ఇది ఇంకో రకం మల్లెపువ్వు.
మల్లెలోనే రకం.
అది గుత్తులా పూస్తుంది, ఇది సింగిల్గా ఉంటుంది. మందార.
మందార.
అమ్మవారికి చాలా ఇష్టమైన ఫ్లవర్.
రెడ్ మందార.
మందార.
ఇది రెక్క మందార కదక్క?
రెక్క మందార. బచ్చల కూర.
అందులో కరివేపాకు ఉంది.
నెక్స్ట్ కరివేపాకు బాగా
పెద్ద కరివేపాకు. ఇందులో ఎన్ని చెట్లు పెంచిందో ఈ కొంచెం ప్లేస్లో. ప్లేస్ ఉంటే మా అక్క ఇంక జాజి.
సన్నజాజి, గోరింట, గోరింట చెట్టు ఇక్కడ.
గోరింటాకు చెట్టు. ఇదేం చెట్టు అక్క?
అది షో.
ఇది షోనా?
గుండు మల్ల అంటారు. షో.
అదే ఇక్కడ ఇంతకుముందుకు ఎక్కడ చూసా. ఇదేంటి?
ఆ చీపుర్ల టేబుల్ గులాబీ.
టేక్ గులాబీ.
ఈ చెట్ల పక్కన అదే
డ్రాగన్ చెట్టు. డ్రాగన్.
ఇంకో రకం కనకాంబరం. అది పూసున్నాయి చూడు కర్ర దగ్గర.
పింక్ కనకాంబరం. కాకర చెట్టు.
వంక చెట్టు.
వంగ చెట్టు. వంకాయ చెట్టు.
దాని పక్కనే నందివర్ధన. షుగర్ దాని పక్కన.
ఇది నందివర్ధన, అది షుగర్ కేన్. ఇన్సులిన్ చెట్టు. నేనైతే ఫస్ట్. అదేంటక్క అది ఎలా ఉంది ఆకు?
ఏది?
అది ఆడ వైట్ రెడ్ వచ్చింది ఆకు మీద.
ఎక్కడ? అది షో.
షో. ఇవి ఇంటి ముందు లెమన్ చెట్టు. సో చూసారు కదండి garden. అందరూ ఇంటికి వచ్చిన వాళ్ళు ఇంత ప్లేస్లో అన్ని మొక్కలు ఎలా పెంచావని అడుగుతూ ఉంటారు మా అక్కని. సో ఇది నందివర్ధన చెట్టు. ఇవి ఇంటి ముందు ఉంటాయి. సో బాయ్ గైస్, నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.